హాయ్ అండి, నేను ఝాన్సీని. మీరు ఎప్పుడైనా ఇలాంటి నిమ్మ మొక్కను చూసారండి? ఈ కాయలు చూస్తారా? ఇగో గుత్తులు గుత్తులుగా నిమ్మకాయలు. ఇది నిమ్మ చెట్టు క్రీపర్ అండి. ఇంత చిన్న చెట్టుకి మీరు నిమ్మ చెట్టుకి ఎక్కడైనా కాయలు చూసారా? కాయలు వస్తాయా? 3 చోట్ల పెట్టి 3 చోట్ల తీసాను దీన్ని. కాయలు చూడండి, ఇది క్రీపర్. ఇది నిమ్మ చెట్టు ఇప్పుడు సీజన్ కదండి, విపరీతంగా వస్తుంటాయి కాయలు. ఇలాంటి నిమ్మ చెట్టు మీరు చూసుంటే కనుక నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఇది నిమ్మ చెట్టు క్రీపర్ అన్నమాట. ఒక క్రీపర్కి ఇట్లానే కాయ ఉంటుందండి. ఎంత పులుపు అంటే అంత పులుపు. కాయ సైజు గోలికాయ అంతే అవుతుంది, ఇంకా కొంచెం పెద్దదవుద్దేమో. కానీ నాకు చూస్తాను చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. విపరీతంగా ఉన్నాయి కాయలు కదా. ఇది లెమన్ వైన్ అంటారండి దీన్ని. బాగుంది కదండి. నాకు ఇలాంటి అన్ని రేర్ వెరైటీస్ అంటే చాలా ఇష్టం అండి. మనకు ఎక్కడ మామూలుగా నిమ్మ చెట్లు అన్నీ దొరుకుతూనే ఉంటాయి. నా దగ్గర 5-6 రకాల నిమ్మ చెట్లు ఉన్నాయండి. మీ దగ్గర కనుక ఉన్నా మీరు చూసినా నా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఉంటానండి, బాయ్.